తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ పదమూడవ తేదీ ఉత్తరాయణం, మాసం చైత్రమాసం, పక్షం కృష్ణపక్షం, వారం ఆదివారం, తిథి పాడ్యమి తిథి మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత విధియ తిథి ప్రారంభమవుతుంది. నక్షత్రం ఈరోజు చిత్తా నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత స్వాతి నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం హర్షణ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. కరణం బాలవ రాత్రి ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. కౌలవ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. ఈరోజు చంద్రుడు కన్యరాశి నుంచి తులారాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభముహూర్తాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఉదయం ఐదు గంటల పదహారు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం రెండు గంటల ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాలకు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు. నేడు అశుభ ముహూర్తాలు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. గుళిక్ కాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. నేటి పరిహారం: ఈరోజు సూర్యభగవానుడికి నీటితో అర్ఘ్యం సమర్పించాలి. పంచాంగం, జ్యోతిష్యశాస్త్రం, వాస్తుశాస్త్రంలో మీకు ఏదైనా వివరణ కావాలంటే కమెంట్ చేయండి. ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.